పాడి పరిశ్రమ రంగ అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తూ పాడి రైతులను ప్రోత్సహించేలా అనేక కార్యక్రమాలను అమలు చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పన్నుల జాతరలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా షెడ్యూల్ కులాల సహకార సంఘం వారి ఆధ్వర్యంలో చందుర్తి మండలం సనుగుల గ్రామంలో లబ్ధిదారులకు పాడి గేదెల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై గేదెలను పంపిణీ చేశారు. గోవిందరాజుల స్వామి వారిని ప్రభుత్వ విప్ దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారు మాట్లాడుతూ పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. గతంలో ప్రతి గ్రామంలో పశు సంపద ఉండేదని, కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా పశు సంపద తగ్గిపోతుందని అన్నారు. ప్రస్తుతం మారుమూల ప్రాంతాల్లో సైతం పాల ప్యాకెట్లపై ప్రజలు ఆధారపడుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ కులాల ద్వారా పాడి రైతులకు చందుర్తి మండల పరిధిలో ఇరవై ఒక్క యూనిట్లను, సనుగులలో ఏడు యూనిట్లను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
కదా చెక్కులు ఇక్కడ ఊరు రాలేకనా చందుర్తికి పిలిచి చెక్కులు, సీఎం చెక్కులు ఇలా బలరు ఇక్కడ ప్రోగ్రాం పెట్టి పెట్టి ఇచ్చి ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు చెప్తూ మీకు సహాయ శక్తులు మేము సహాయం చేస్తాం, మేము మాత్రం కాకపోతే అన్న చెప్తాం అనుకున్నాం, మేము చేసి సహాయ సహకారాలు అందిస్తామని చెబుతూ ఇంతటితో ముగిస్తున్నా. జై జై కాంగ్రెస్.
ఇందిరమ్మ రాజ్యం రాగానే పేదలందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒకవైపు విధ్వంసమైపోయి ఆర్థికంగా చితికిపోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నటువంటి సందర్భంలో ఆనాడు సంవత్సరానికి ఆరు వేలు వడ్డీ అసలు కట్టే పరిస్థితి నుండి ఇప్పుడు నెలకు ఆరు వేల వడ్డీ అసలు కట్టే పరిస్థితి వచ్చినప్పటికీ మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్క కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరును కూడా మీరు చూస్తున్న తరుణంలో ఓవైపు పేదల సంక్షేమాన్ని కొనసాగిస్తూనే మరోవైపు ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసం కూడా నిధులు వెచ్చిస్తూ అన్ని వర్గాల ప్రయోజనాలు కాపాడేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి వారి యొక్క స్థితిగతులను, వారి యొక్క వివిధ రకాలైనటువంటి సమస్యలను పరిష్కరించడానికి కోసం చేసేటువంటి కార్యక్రమాలు అమలవుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఈ పాడి పరిశ్రమకు సంబంధించి మనం ఏదైతే లబ్ధిదారులకు సబ్సిడీతో కూడిన చేయూతనివ్వడం అంటే పశు సంపదను కూడా మనం పెంపొందించుకునేటువంటి కార్యక్రమాన్ని చేసేటువంటి సందర్భం, పాడి పరిశ్రమను కూడా పెంపొందించుకునేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమాలు ఒకరికి ఉత్సాహంగా, ప్రోత్సాహంగా, ఒకరికి స్ఫూర్తిగా ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకొని వస్తే మరొకరు కూడా ఈ పరిశ్రమ వైపు ఈ పశు సంపదలో చేసుకోవడానికి కోసం ముందుకు రావడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమంలో ఎగ్లాస్పూర్లో నేను చెప్పడం జరిగింది. అడవి చుట్టూ చిన్న గ్రామము, ఒకవేళ మీరు అందరూ ముందుకొస్తే పైలట్ గ్రామం కూడా ఎంపిక చేద్దాం, పాడి పరిశ్రమలు మీ అందరికీ కూడా గేదెలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్న ఒక మాట ఇచ్చింది. దానికి అనుగుణంగా ఇప్పుడు రవీంద్ర రెడ్డి గారు చెప్తున్నారు మండలానికి ఒకటి పైలట్ ప్రాజెక్టు తీసుకుంటామని. తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పాడి పరిశ్రమ వైపు ఈ పశు సంపదలో పెంపొందించే కార్యక్రమంలో ఎవరైనా ముందుకొస్తే మనం చేయూతనిద్దాం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. తప్పనిసరిగా నిధులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. నేను ఇంతకుముందు అక్కడ చెప్పినట్టు ఇప్పుడు రవీంద్ర రెడ్డి గారు అన్నారు, గతంలో మన గ్రామంలోనే పాలు దొరికేటివి. ఉదయం లేచి ఒకరింటికి వెళ్ళి టిఫిన్ బాక్సో చెంబో గ్లాసునో మనం పాలు తీసుకుని వచ్చి తర్వాత ఛాయ్ తాగి తర్వాత పెరుగు చేసుకునే సంస్కృతి ఉండే. కానీ ఈరోజు రైతు కూడా పాల ప్యాకెట్ పైన ఆధారపడుతున్న సందర్భం కనిపిస్తున్న వేళ ఆ తీరు మారాలని చెప్పండి. అనేక మంది డాక్టర్ దగ్గరికి వెళ్తే అనేక ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు అనేక మార్గాలు చెప్తున్నారు. మళ్ళీ గోధుమ గోధుమ రొట్టె తినమని, మక్క రొట్టె తినమని, రాగులు తినమని, జరిగిన భోజనం చేయండి, రెండో పూట భోజనం చేయాల్సి వస్తే చపాతీ తినండి, ఆ చపాతీ కూడా రకరకాల ఈరోజు చిరుధాన్యాలకు సంబంధించినటువంటివి తినే ప్రయత్నం చేయండి. నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే చేప మహాభాగ్యం. ఆ రోజు పెద్ద బాల శిక్ష ఉంటుండే, చేతులు శుభ్రంగా కడుక్కోవడం వలను, సమయానికి భోజనం చేయవలను, మితాహారం తినవలను, పరిశుభ్రత పాటించవాలని. ఇప్పుడు లే ఇప్పుడు అలాంటి చదువు బహుశా లేదు, బాలశిక్ష లేదు, ఉందా? విద్యా విధానంలో మార్పు లేదు. విద్యా పరిశ్రమకు సంబంధించి కానీ చేపలు పెంపొందించే కార్యక్రమంలో కూడా కేజీ కల్చర్లో నేను ఈ మధ్యలో చేపల పెంపకందారులతో కలిసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఎంఎండి ఉంది మన దగ్గర, పాలేరులో బ్రహ్మాండంగా కేజీ కల్చర్లో చేపలు పెంపు పెంచుకుంటున్నారు. ఇక్కడ మనకు మలక్పేట కూడా కొత్తగా వచ్చినటువంటి ప్రాజెక్ట్ ఉంది, ఎల్ఎండి ఉంది మన దగ్గర. మన చేపల పెంపకం సంబంధించి కూడా రైతులు ముందుకు రావాలని చెప్పిన కోరిన సందర్భంలో కోళ్ల పరిశ్రమ ఈ మధ్యలో మేకలకు సంబంధించి ఏదైతే మాంసకృతులకు సంబంధించినటువంటి దానికి కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి సందర్భాలు కూడా జరుగుతున్న వేళ, అంటే ఉపాధి వైపు వెళ్ళే వారికి అనేక మార్గాలు ఉన్నాయి. ఇందిరా క్రాంతి పథకం కింద ఈ రాష్ట్ర ఇరవై వేల కోట్లు మన బడ్జెట్లో పెట్టుకుంటే ఇంకా వెయ్యి కోట్లు ఎక్కువ, ఇరవై ఒక వెయ్యి కోట్లు ఇచ్చి మహిళా ద్వారా కూడా హోటల్స్ కానీ, పిండి గిర్నీలు కానీ, టెంట్ హౌజులు కానీ, కిరాణా దుకాణం కానీ, బెంగళ స్టోర్సే కానీ, ఆర్టికల్ గిఫ్ట్కి సంబంధించినటువంటి కానీ, ఉన్న రోజు పచ్చళ్ళకు సంబంధించినటువంటి కూడా, అంటే రకరకాల ఉపాధి మార్గాలకు సంబంధించిన వారికి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు ఇచ్చేటువంటి సందర్భం మనకు కనిపిస్తున్న వేళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన వాళ్ళు ఈరోజు ఇలాంటి వైపు ఇటు మళ్ళేటువంటి కార్యక్రమం చేసినట్టయితే బర్లను జాలడం అనుకున్నంత ఈజీ కాదు, బయట ప్రపంచం మర్చిపోవాలి. సాయంత్రం అయిందంటే ఇంటికి రావాలి, ఏది ఎలాంటి పెళ్ళిళ్ళు పేరంటారు మూడు రోజులు బయట ఉన్నట్టు ఉండేటువంటి సాధ్యం కాదు. కాబట్టి అయినా ఈరోజు మన ఉపాధి మార్గంలో ఈ వైపు మళ్ళినట్టయితే మన చక్కటి మార్గాలు ప్రభుత్వం ద్వారా ఉన్నాయి. అది సనుల ఏరియా అడవి ప్రాంతానికి సంబంధించినటువంటి దగ్గర ఉన్నటువంటి సందర్భం కాబట్టి ఈరోజు చాలామందికి ఇరవై గుంటలు తక్కువ లేని రైతు కూడా, అంటే భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారు, నిరుపేదలు. ఇరవై గుంటలు ఉన్నా అందులో ఒక పది గుంటలు గడ్డికి వేస్తే, తను ఇంతకుముందు ఒక మాట చెప్పిండు రవీందర్ రెడ్డి గారు ఎగ్లాస్పూర్లో, ప్రతిరోజు ఐదు గజాలలో పెరిగిన గడ్డి సరిపోతుంది మనం పెంచుకుంటే, అది కూడా ఆరేడు నెలలు వస్తుంది, ఓ పది గుంటల గడ్డి వేసుకుంటే దానికి సంబంధించి కూడా విత్తనాలు కూడా రాయితీ మీద ఇస్తామని చెప్పినటువంటి సందర్భం ఉంది. అంటే మనసుంటే మార్గం ఉంటుంది అనేటువంటి సందర్భం చెప్పేటువంటి ప్రయత్నం మరి వారు అక్కడ చేసిర్రు. ఇక్కడ కూడా నేను ఎవరైనా ముందుకు వస్తే ఇక్కడ నుండి పెద్దలకు కూడా నేను చెప్తా ఉన్నాను.